Praise the lord. ఈ ఉదయకాలంన దేవుని సన్నిధిలో మనము వాక్యంను ధ్యానించుటకు, దేవుని ఆ దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. గడిచిన వారం అంతా కూడా దేవుడు కాపాడాడు. మరి ఈ నూతన వారంలోనికి ప్రవేశపెట్టాడు. అప్పుడే ఇది ఈ నెలలో చివరి పునరుత్థాన దినంగా ఉన్నది. నిజమే, ఎంతో త్వర త్వరగా రోజులు గడిచిపోతున్నాయి. అయితే మన జీవితాలలో మనము అనేకమైన సమస్యలు ఎదుర్కొని ఉంటాం, కష్టాలు ఎదుర్కొని ఉంటాము, కొన్ని సుఖాలు కూడా ఎదుర్కొని ఉంటాం, సంతోషాలు ఎదుర్కొని ఉంటాం. అయితే అన్ని సమయాల్లో, అన్ని కష్టాల్లో, అన్ని పరిస్థితులలో కూడా దేవుడు మనకు తోడై ఉండి నడిపించిన విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఈ రాబోయే వారమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండాలని ప్రార్థన చేద్దాం. ఈ దినం పునరుత్థాన దినమై ఉండగా దేవుడు ఈ దినమంతా కూడా ఆయన దీవెనలతో మనల్ని నిండార నింపాలని కూడా ప్రార్థన చేద్దాం. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. ఈ మాటలు మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో చెప్తున్నటువంటి మాటలు. తాను సిలువకు అప్పగింపబడక మునుపు ప్రభు చాలా విషయాలు మాట్లాడినట్లుగా యోహాను భక్తుడు రాస్తూ ఉన్నాడు. ఈ సువార్త ఒక ప్రత్యేకమైనటువంటి సువార్త, యోహాను సువార్త. ఎందుకంటే మిగిలిన ఆ, సువార్తలలో దేవుని యొక్క ఆ, జన్మ వృత్తాంతము, ఆయన యొక్క పరిచర్య అవన్నీ కూడా రాసి రాయబడి ఉన్నాయి. అయితే ఈ గ్రంథంలో ఆ, యోహాను భక్తుడు తను అంటే దేవునితో వారికి అంటే శిష్యులకు కలిగినటువంటి ఒక గొప్ప సంబంధాన్ని, అనుబంధాన్ని తెలియజెప్తూ ఉన్నాడు. దేవుడు వారితో ఎంతగా మాట్లాడాడు, ఎన్ని విషయాలు తెలియజేశాడు, ఇవన్నీ కూడా ఈ సువార్తలోనే ఎక్కువగా మనము చూస్తూ ఉన్నాం. మరి ఆ, ప్రభు ఏం చెప్తున్నాడంటే, నేను వెళ్తాను, నేను మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళ వెళ్ళాల్సి వస్తది. అయితే నేను మీకు ఒక ఆదరణకర్తను పంపిస్తాను అని చెప్తున్నాడు. ఈ శిష్యులకు అసలు అర్థం కాలేదు, ఇది ఈయన ఏం చెప్తున్నాడో వారికి తెలియలేదు. మరి కొంతమంది ఆ, ప్రయాణికులు ఎక్కడికో చాలా దూర ప్రాంతానికి వెళ్తూ ఉన్నారట. అయితే వాళ్ళు ఆ ఒక వాళ్ళకి దారి తెలియలేదు. దారి దారి తెలియని పరిస్థితులలో వారు ఆ జీపీఎస్ అని పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి ఒక రూట్ తెలియజెప్పే ఒక మ్యాప్, ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ను ఆన్ చేసుకొని ఆ యాప్ను చూసుకుంటూ దాని దా అది చూపించిన ప్రకారంగా వెళ్తూ ఉన్నారట. అయితే ఆ దారంతా కూడా అగమ్యగోచరంగా, చాలా భయంకరమైన డస్టీగా, ఆ చాలా ఎగుడు దిగుడు రోడ్లతో చాలా భయంకరంగా ఆ దారి అంతా ఉందట. కాబట్టి వాళ్ళు మళ్ళీ ఎలాగో ఆ వేరే ఇంకొక మ్యాప్తో ఇంకొక రూట్లో వచ్చి ఏదో విధంగా మరి తిరిగి తమ మార్గానికి వెళ్ళారు. అయితే వారికి చాలా సమయము వ్యర్థమైంది, చాలా కష్టం కూడా అనిపించింది. ఎందుకంటే ప్రయాణం అంటే ఎప్పటికీ కూడా కష్టమే కదా, కార్లో అయినా సరే ఎక్కడైనా సరే. అయితే ఆ ప్రయాణంలో వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారట. అయితే ఈ లోకంలో మనము ఎలాంటి గైడెన్స్ చూస్తూ చూస్తున్నాము, ఎలాంటి గైడెన్స్ మనకున్నది, అది ఈ లోక సంబంధమైనటువంటి గైడెన్స్ కొరకు మనము జీపీఎస్ పెట్టుకొని ఆ విధంగా వెళ్తూ ఉంటాం. అయితే మనకు ఆత్మీయంగా మన జీవితానికి సంబంధించినటువంటి ఆ నడుపుదల కొరకు మనము ఎవరిని వెతకాలి, ఎవరిని మనము అడగాలి అంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారంగా మనకు ప్రభైన యేసుక్రీస్తు ఆ ప్రభైన యేసుక్రీస్తు నామంలో దేవుడు మనకు అనుగ్రహించిన పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. ఆయన మనల్ని డైరెక్ట్ చేస్తాడు ప్రతి విషయంలో కూడా. మరి ఇక్కడ తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు మనకి ఏం చెప్తున్నాడంటే, ఆ ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. మరి ప్రభు తాను అప్పగింపబడక మునుపు, అంటే సిలువ ఆ యాగానికి వెళ్ళక మునుపుగా అనేక విషయాలు చెప్పాడు. అయితే వీళ్లకు గుర్తుంటాయని ప్రభు అనుకోవడం లేదు. అందుకే ఆయన చెప్తున్నాడు, నేను నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త మీకు వస్తాడు. ఆయన ఆ అంటే ఆదరణకర్త అంటే ఎవరు అని తండ్రి వివరంగా చెప్తున్నాడు. ప్రభు వివరంగా చెప్తున్నాడు. ఎవరంట అంటే తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అంటే హోలీ స్పిరిట్. ఆయన కూడా దేవుడే కదా, పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్ముడు మనలో వస్తాడనమాట, మనలో ఉంటాడు. ఆయన మనకు సమస్తమును బోధిస్తాడు. మరి అంతేకాకుండా ప్రభువు వారికి ఏం చెప్పాడో అవన్నీ కూడా గుర్తు చేస్తాడు అని ప్రభు వారికి చెప్తూ ఉన్నాడు. ఆయన సమస్తమును కూడా సత్యముగా సత్యమును తెలియజేస్తాడు.
సర్వసత్యంలోనికి ఆయన నడిపిస్తాడు. ఇవన్నీ కూడా ఆయన చెప్పాడు. ప్రభు తన ప్రభువైన యేసుక్రీస్తు వారికి అన్నీ తెలుసు. ఆయనకు ఆయన త్వరలో మరణించబోతున్నాడు. ఆయన తన శిష్యుల నుంచి ప్రత్యేకించబడబోతున్నాడు. ఆ తర్వాత ఆయన వీళ్ళతో ఉండకపోవచ్చు, కొద్ది కాలం మాత్రమే. ఒకవేళ ఆ తర్వాత కూడా ఆయన వాళ్ళతో లేరు కదా. ఆయన అప్పుడప్పుడు ఒకసారి అలా కనిపించిపోయినట్లు చూస్తాం. అలాగా ఆయన మరి వీరితో మరణించిన తర్వాత తిరిగి పునరుత్థానమైన తర్వాత అసలు ఆయన శిష్యులతో లేడు. కనుక వారు ఎంత లోన్లీగా ఫీల్ అవుతారు, ఒంటరితనంతో బాధపడతారు, వారు అభద్రతా భావంలోనికి వెళ్తారు, వారికి ఇంకా ఏ మార్గము లేదు, ఏ విధంగా చేస్తారు అని ఒక దిగులు మరి ప్రభువుకు కూడా ఉన్నట్లుగా ఆయన వీరికి ఒక మార్గాన్ని నిర్దేశిస్తూ తాను వెళ్ళిన తర్వాత వాళ్ళు అలా ఉండకుండా వాళ్ళు ధైర్యంగా ఉండడానికి వారికి ఆదరణకర్త ఆయన. అది ఆ ఆదరణకర్త ఎలా వస్తాడు అంటే ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వస్తాడు. ఆయన వచ్చి వీరితోనే ఉంటాడు. ఆయన వీళ్ళకి దారి చూపిస్తాడు. ఇవన్నీ విషయాలు ఆయన చెబుతూ ఉన్నాడు. ఆయన శిష్యులను ఆ శిష్యులతో ఒకటే చెప్తున్నాడు, మీరు దేవుని ఆజ్ఞలను ఆ తప్పకుండా ఆ గైకొనాలి, దేవునికి విధేయత చూపించాలి. అదేవిధంగా హోలీ స్పిరిట్ అంటే ప్రభు పరిశుద్ధాత్ముడు కూడా మీకు కొన్ని చెప్తూ ఉంటాడు. ఆ చెప్పిన ప్రకారంగా మీరు నడుచుకోవాలి. ఎందుకంటే ఆయన సత్యంతో కూడినటువంటి ఆత్మ. ఆయన సర్వసత్యంలోనికి నడిపిస్తాం మిమ్మల్ని నడిపిస్తాడు. ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్ముడు వీరిలో అంటే మనుషుల్లో, మనలో ఎవరైతే ప్రభువును అంగీకరించారో వారందరిలో కూడా ఆయన నివసిస్తాడు. ఆయన మన తరఫున న్యాయవాదిగా ఉంటాడు. ఆయన మనకు మన నిమిత్తం మన పక్షంగా ప్రార్థించేవాడుగా ఉంటాడు. ఆయన మన కొరకు ఆయన పంపబడ్డాడు. ఆయన మనల్ని మనకు సమస్తం కూడా బోధిస్తాడు. ప్రతిదీ కూడా ఆయన ప్రభువు చెప్పినవన్నీ కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటాడు అని ప్రభువు చెప్పినప్పుడు వారికి ఒక విధమైన ఆ భయం వేసింది. వారు వారు అసలు నమ్మలేదు. అంటే నమ్మడం లే నమ్మలేకపోవడం అంటే ప్రభు ఏం చెప్తున్నాడో వారికి అర్థం కానటువంటి పరిస్థితి అన్నమాట. ప్రభు తమను వదిలిపెట్టి వెళ్ళిపోతాడా? ఎక్కడికి వెళ్ళిపోతాడు? మమ్మల్ని అనాథలుగా వదిలిపెట్టి వెళ్ళిపోతాడా? ఇలాంటి ఆలోచనలన్నీ ఉంటూ ఉంటే అప్పుడు ప్రభువు చెప్తున్నటువంటి మాటలు, మీ హృదయమును కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి అని చెప్తూ ఉన్నాడు. మరి వారికి అర్థం కాలేదు, ప్రభు ఎక్కడికి వెళ్తాడు, ఎక్కడికో వెళ్తానని చెప్తున్నాడు, మరి ఇది ఏం జరుగుతుంది, అర్థం కాని పరిస్థితులలో కన్ఫ్యూజన్లో వారున్నారు. అప్పుడు ప్రభువు చెప్తున్నాడు, ఆదరణకర్త అంటే సత్యస్వరూపియగు ఆత్మ, ఆత్మను దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఆ లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, కాబట్టి ఆయనను పొందనేరదు. కానీ మీరు ఆయనను ఎరుగుదురు. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును అని చెప్తున్నాడు ఆయన. అంటే ఆయన ఉద్దేశం, ఆయన ఆత్మరూపిగా ఆయన వీరిలో ఉంటాడు, వీరితో ఉంటాడు అన్న విషయం అయితే వారికి తెలియక వారు చాలా దిగులు పడుతూ, వారు చాలా ఒక విధమైన ఆ కన్ఫ్యూజన్కు గురవుతూ దిగులు పడుతూ ఉన్నారు. అయితే దేవుడు మాత్రం ఒక గొప్ప అద్భుతమైనటువంటి వరము, పరిశుద్ధాత్మ వరము, ఆ వరమును మనకందరికీ అనుగ్రహించాడు. ఎవరైతే తండ్రిని అంగీకరించారో, ఎవరైతే ప్రభువును ప్రభువుని యేసుక్రీస్తుని అంగీకరించారో వారందరికీ కూడా మరి పరిశుద్ధాత్ముడు వారిలో ఉంటూ వాళ్ళను నిత్యము నడిపిస్తూ ఉంటాడు. ఆయన వారిని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన ప్రతి విషయంలో మనకు గైడెన్స్ ఇస్తూ ఉంటాడు. ప్రతి విషయం మనకు తెలియజెప్తూ ఉంటాడు. మనం ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో మనము భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తాడు. అదేవిధంగా మనకు ప్రార్థన రావడం చేయడం రాదని దిగులు పడవలసిన అవసరం లేదు. ఒకవేళ మనకు ప్రార్థన చేయడే చేసే అవకాశం లేక లేనప్పుడు, లేకపోతే ప్రార్థన చేయడానికి మనకు రాక దుఃఖంతో, చాలా దుఃఖంతో ఉండి, లేకపోతే అనారోగ్యంతో ఉండి మనం ఏం చేయలేని, ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఆయనే తన పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నటువంటి ఆత్మ మనకు బదులుగా ఆయననే ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మనకు బదులుగా ఆయన ప్రార్థన చేస్తాడు. అలాంటి గొప్ప పరిశుద్ధాత్ముని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన మనలో ఉంటూ మనల్ని నడిపిస్తాడు. అంతేకాదు, పరిశుద్ధాత్ముడు ప్రపంచంలో ఈ ఈ లోకంలో ఉన్నటువంటి అందరూ విశ్వాసులను కూడా ఏకం చేస్తాడు, ఐకమత్యంతో ఉంచుతాడు, అందరినీ ఒక బంధంలో ఉంచుతాడు, అందరినీ మరి దేవుని దగ్గరకు నడిపిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి రావడానికి మరి పరిశుద్ధాత్ముడు పని చేస్తూ ఉంటాడు. ఈ లోకంలో ఆయన చేస్తున్నటువంటి పరిశుద్ధాత్మ కార్యాలు అద్భుతమైనటువంటి కార్యాలు. ప్రతి ఒక్కరిని ఆయన ఆకర్షిస్తూ దేవుని దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఎవరైతే మరి పరిశుద్ధాత్మని పొందుకుంటారో వారందరూ కూడా ఆ దినం తెలుసుకుంటారు. ఏంటంటే తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడు వీరందరూ కూడా ఒకటే అని వారు అర్థం చేసుకుంటారు. ఈ విధమైనటువంటి గొప్ప ఆ జ్ఞానంను వారికి బోధించి ప్రభువైన యేసుక్రీస్తు వాళ్ళను సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మనల్ని అందరినీ కూడా సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన తనంతట తాను ఏమీ బోధింపడు, కానీ వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మనకందరికీ కూడా తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి మనము దేవుని యొక్క జ్ఞానం కలిగిన వారమై, దేవుని యొక్క పరిశుద్ధాత్మని కలిగిన వారమై ఈ లోకంలో జీవిస్తూ ఉంటే పరిశుద్ధాత్మ శక్తి చేత మనము అనేకమైన గొప్ప కార్యములను చేయగలము. మనకందరికీ తెలుసు ప్రభువైన ఆ యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఈ ఒక గొప్ప అనుభవము వారికి ఎప్పుడు కలిగిందంటే పెంతెకోస్తు దినాన జరిగింది. అది మనము అపోస్తలుల కార్యముల గ్రంథంలో రెండవ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు వీరి మందరి మీదికి ఆ దిగి వచ్చినప్పుడు వారు అద్భుతమైనటువంటి శక్తి పొందుకున్నారు. ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో వారు అనేక భాషలు మాట్లాడడం జరిగింది. ఆ భాషలు అక్కడున్నటువంటి వారు అనేక మంది అనేక భాషలు మాట్లాడేవారు ఉన్నారు కదా, వారందరికీ కూడా అర్థమైపోయాయి. అంటే అక్కడున్న వారు ఎంతమంది ఉన్నారో వారందరి భాషల్లో కూడా వాళ్ళు మాట్లాడుతూ దేవుని వాక్యం బోధిస్తున్నారు, దేవుని గురించి సువార్త చెప్తూ ఉన్నారు. అద్భుతంగా వారు మాట్లాడుతూ ఉంటే అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటి వీరు ఇన్ని రకాల భాషలు మాట్లాడుతున్నారు, వీరికి ఈ భాషలు ఎలా వచ్చు అని. ఇంకా పేతురు ఆ, బోధిస్తూ ఉంటే వాళ్ళు అసలు ఎంత ఆశ్చర్యపోయారంటే, పేతురు ఒక పామరుడు కదా, ఇతడు ఇంత గొప్పగా ఇంత జ్ఞానంతో మాట్లాడుతున్నాడేంటి అని అందరూ ఆశ్చర్యపోయారు. అదంతా ఎలా జరిగింది అంటే కేవలం పరిశుద్ధాత్మ శక్తి వల్లనే జరిగింది. అందుకే ఆ ఎప్పుడైతే పేతురు ప్రసంగించాడో ఆయన ప్రసంగం అయిపోయేసరికి అనేక వేల మంది ఆ క్రైస్తవులుగా మారిపోయారంట. ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించి వారు దేవుని బిడ్డలుగా, శిష్యులుగా మారిపోయారంట. ఎంత అద్భుతం కదా! మరి నీలో నాలో కూడా ఆ దేవుని యొక్క శక్తి ఉన్నట్లయితే, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నట్లయితే మనం కూడా అదే విధంగా గొప్ప కార్యాలను చేయగలము. మనం కూడా అనేక మందిని ప్రభు వైపునకు ఆకర్షించగలము. ఆ విధంగా మన జీవితం కూడా ఎంతో చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఆయన గైడెన్స్లో మనం చక్కని త్రోవలో నడుస్తాము, మంచి మార్గంలో నడుస్తాము, సరైన మార్గంలో నడుస్తాము. ప్రభు అయిన యేసుక్రీస్తు మరి తండ్రి అయిన దేవుడు వీరికి ఇష్టమైనటువంటి రీతిలో మనం నడవగలుగుతాము. ఆ విధమైనటువంటి కృప మనకందరికీ దేవుడు ఇచ్చినందుకు దేవునికి వేలాది వేల స్తోత్రం చెల్లించుకుందాం. ఆ దేవుని ఆత్మ మనలో నివసిస్తే మనం ఎలాగుంటామంట? ఆత్మ స్వభావం గలవారుగానే ఉంటాం కానీ శరీర స్వభావం కలిగి కలిగిన వారుగా ఉండమన్నమాట. అందుకే మనము పవిత్రమైనటువంటి జీవితము, చక్కటి జీవితము జీవించగలుగుతాము. మరి అంతేకాకుండా దేవుని ఆత్మచేత ఎవరైతే నడిపించబడతారో వారందరూ కూడా దేవుని కుమారులై ఉంటారు. ఎందుకంటే మనమంతా కూడా మనము భయపడే ఆత్మను కలిగి లేము. మనమంతా మనమంతా కూడా దత్తపుత్రాత్మను పొంది ఉన్నాము. కాబట్టి మనము ఎంతో గొప్పగా, అంటే మన తండ్రి అయిన దేవుణ్ణి అబ్బా తండ్రి అని మొరపెట్టగలిగినటువంటి ఆత్మ మనం కలిగి ఉన్నాము. ఎంత అద్భుతం కదా! అలాంటి గొప్ప ఆ మరి అలాంటి గొప్ప మనసు మనం కలిగి ఉండాలంటే, ఆత్మ కలిగి ఉండాలంటే మనము ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించాలి. ఆ విధంగా మనము దేవునికి వారసులమై దే క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడినప్పుడు మనం కూడా దేవునికి వారసులం అవుతాం. అలాంటి గొప్ప ఆత్మను మనం కలిగి ఉన్నాం కదా. అందును బట్టి మనం దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లించుదాం. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. ఎంత గొప్ప అద్భుతం! నీవు నేను ఎలాంటి గొప్ప ధన్యతను కలిగి ఉన్నాం కనుక మనం ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి దేవునికి మహిమ చెల్లిస్తూ ఘనపరుద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, గొప్ప తండ్రి, నీకు వందనములు స్తోత్రములు. తండ్రి, ఈ దినము పునరుత్థాన దినం. ప్రభా, మేము అందరం కూడా కుటుంబాలుగా చేరి నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవ, ఇదే కాలంలోనే తండ్రి లేచిన వెంటనే నీ నీ యొక్క వాక్యమును ధ్యానించుకోవడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు స్తోత్రములు. ప్రార్థనలు చేసుకోవడానికి మీరు సహాయం చేస్తున్నారు నాయన, నీకు వందనములు. ఈ దినమంతా కూడా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా ప్రభా మీరు మాకు చేసిన ఆ, గడిచిన వారమంతా మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. దేవా ప్రభా, ఈ దినం మీరు అందించబోవు వాక్యమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. దేవా ప్రభా, మరి మాకు మాతో మీరు ఏ విధంగా మాట్లాడతారో దాని గురించి మేము సిద్ధపడ సిద్ధపాటుతో రావడానికి సహాయం చేయండి తండ్రి. ఈ దినం మేము విన్న వాక్యమును బట్టి కూడా నీకు వందనములు. పరిశుద్ధాత్ముడు మాలో ఉంటే మేము ఎంతో గొప్ప సంగతులను చేయగలము, ఆ విధంగా జీవించగలము. ఆయన నడుపుదలతో మేము అద్భుతంగా చక్కగా మంచి మార్గంలో నడవగలము. ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించగలం. దేవా, అలాంటి కృపను మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. ఎవరికైతే ఇంకా ఈ ధన్యత లేదో, ఎవరికైతే ఇంకా ఈ ఆ, జ్ఞానము లేదో, ఎవరికైతే ఇంకా నిన్ను ఎవరైతే ఇంకా నిన్ను అంగీకరించలేదో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రభా నిన్ను అంగీకరించినట్లయితే తండ్రి, ప్రతి ఒక్కరు కూడా మరి ప్రభువైన యేసు నామంలో వస్తున్నటువంటి ఆ పరిశుద్ధాత్మని పొందుకోగలుగుతారు. దేవా, ఆ పరిశుద్ధాత్ముడు మాలో ఉంటే మేము ఎంతో మంచి జీవితం జీవిస్తాం తండ్రి. మరి శరీర స్వభావంలో కాకుండా ఆత్మ స్వభావం గలవారమై చక్కటి జీవితం జీవించగలం తండ్రి. దేవా, మీరు మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తారు కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అలాంటి గొప్ప భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. నిన్ను ఎరగని ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారిలో ప్రభా మీరు ఆత్మకార్యమును జరిగించండి ప్రభా. వారు తప్పకుండా నిన్ను కలుసుకో నిన్ను తెలుసుకునేలాగున వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి తండ్రి. రాతి గుండెను తీసివేసి మాంస గుండెను చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఎంతో మంది ప్రభా నిన్ను తెలియక, ఇంకా నీ సిలువ విలువను తెలుసుకోలేక, నీ సిలువ యాగాన్ని గుర్తించలేక, గ్రహించలేక ఉన్నారు. దేవా, వారందరినీ కూడా మీరు దయతో దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినమంతా మీరు మాకు తోడై ఉండండి తండ్రి. మేము ఆరాధనలో పాల్గొని సంతోషంగా కుటుంబంతో నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి మా ప్రభా తండ్రి. మరి ఆ సంఘంలో తండ్రి జరుగుతున్న ప్రతి సంఘంలో జరుగుతున్న పరిచర్యను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ప్రపంచంలో అనేక చోట్ల ప్రభా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నది, అందుని బట్టి నీకు వందనములు. వాక్యం ద్వారా అనేక మంది నీ వైపుకు తిరిగినట్లుగా ప్రభా ప్రతి ఒక్కరు కూడా నీ యొక్క నామంను తెలుసుకొని అంగీకరించి నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, నీవు ఎంతో గొప్ప దేవుడు నాయన. ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి సేవకులను అందరినీ ఆశీర్వదించండి, వారిని మీరు అభిషేకించండి, ఆత్మచేత అభిషేకించండి. వారి యొక్క ఆత్మపూర్ణమైనటువంటి ఆ వాక్యం ద్వారా అనేకులు మారిపోనట్లుగా, అనేకుల హృదయాలను తాకునట్లుగా మీరు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంఘములలో ఎక్కడ ఎక్కడైతే మరి వారికి సహాయకులుగా ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. సంఘాలలో మరి పాటలు పాడి స్తుతించే ఆ కోయర్ గ్రూప్ వాళ్ళను కూడా మీరు దీవించండి ప్రభా. మరి సంఘమంతా కూడా నాయన ఎంతగానో చక్కగా పాటలు పాడి కీర్తించి నిన్ను ఆరాధిస్తుండగా తండ్రి ఆ కీర్తనలను బట్టి నీకు వందనములు. ప్రతి చోట కూడా నీ యొక్క నామము అద్భుతంగా కొనియాడబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి ప్రతి ఒక్కరూ రావడానికి వారి మార్గములలో మీరే తోడుగా ఉండి వాళ్ళని క్షేమంగా నడిపించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, కుటుంబాలలో ఏ ఏ కుటుంబంలో అయితే మరి సంతోషం లేదో, సమాధానం లేదో ఆ కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా ప్రతి కుటుంబం నీ కుటుంబమే తండ్రి. నీవు ఏర్పాటు చేసినటువంటి కుటుంబ వ్యవస్థను మీరు ఆశీర్వదించండి. ముఖ్యంగా ప్రభా, ప్రతి కుటుంబం కూడా సంఘంలో ఒక సంఘం కట్టబడడానికి ఎంత అవసరమైండగా ప్రభా కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. కుటుంబాలపై దాడి చేస్తున్న సైతాను శక్తులను మీరు ఆపివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రతి విధమైన బంధకాల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఏ ఏ కుటుంబాలలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఎంతో మంది ప్రభా నీ సన్నిధికి వచ్చి తండ్రి వారి యొక్క హృదయాలను కుమ్మరించుకొని ప్రార్థనలు చేస్తున్నారు. ప్రభా, మీరు వారందరి యొక్క మనవులు వింటున్నారని నమ్ముతున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని దీవించండి, వారికి నెమ్మదిని సమాధానమును దయచేయండి ప్రభా. మీ ఆశీర్వాదములతో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళడానికి కృప చూపించండి. ఏ కుటుంబంలో అయితే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న వారు ఉన్నారో వాళ్ళని బట్టి నేను ప్రార్థిస్తున్నాం. త్వరగా స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి వారు కోలుకొని ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయండి. ఎవరైనా సర్జరీలో గుండా వెళ్ళి ఉంటే వారందరూ వారందరూ కూడా త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి. ఈ దినం సర్జరీలో కూడా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి అందులోంచి త్వరగా బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, నిరుద్యోగులు ఆ మరి ఎంతో బాధపడుతూ అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వాళ్ళందరినీ లేవనెత్తండి తండ్రి. వివాహములు కుదరలేదని ఎంతమంది అయితే దిగులుతో ఉన్నారో వారందరినీ మీరు తప్పకుండా వారికి సాటి అయిన సహాయం చూపించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను కూడా దీవించి తండ్రి వారందరూ కూడా సంతోషంతో నీ సన్నిధిలో మరి ఆ ఒక దినము ఆ సంతానం కలిగినదన్న ఒక గొప్ప వార్త వినే కృపను దయచేయమని వాళ్ళని దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభ, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి. వారికి అందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి దేవా ప్రభ. ప్రతి కుటుంబంలో ఉన్న పిల్లల్ని బట్టి నీకు వందనాలు. ప్రతి బిడ్డ కూడా నీ బిడ్డ కదా మా తండ్రి. వారు ఈ వారిని ఆటంకపరచవద్దు. ఆ పరలోక రాజ్యం ఇలాంటి వారిది అని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రము. మరి ఆ చిన్న బిడ్డలందరూ కూడా నీ సన్నిధికి రావాలి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొని నిన్ను నీ నీ బిడ్డలుగా ఎదగాలి మా తండ్రి. ప్రతి ఒక్కరిని ఆ విధంగా పెంచడానికి తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నీ యొక్క జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారందరూ నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. సండే స్కూల్ పరిచర్యను మీరు దీవించండి. ప్రతి సంఘంలో సండే స్కూల్ పరిచర్యను దీవించండి. ప్రతి సంఘంలో స్త్రీల పరిచర్యను దీవించండి. యవనస్తుల మధ్య జరుగు పరిచర్యను దీవించండి. ప్రతి చోట కూడా నాయన అద్భుతమైన సేవ జరుగులాగున మీరు కృప చూపించండి నాయన ప్రభా. పల్లెలలో అనానుకూల పరిస్థితులలో ఉన్న పరిస్థితులలో కూడా ఎంతమంది అయితే నాయన మరి సేవకులు వెళ్ళి అక్కడ పరిచర్య చేస్తున్నారో వాళ్ళందరిని బట్టి నీకు వందనాలు. వారి కుటుంబాలను మీరు ఆదరించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి ప్రభా. మరి నీ యొక్క వాక్యము అంతకంతకు అభివృద్ధి చెందినట్లుగా ప్రభా అందరూ తెలుసుకొని ప్రతి మోకాలు నీ నామమున వంగాలి, ప్రతి నాలుక నిన్ను స్తుతించాలి. ఆ దినాన్ని త్వరగా రాజేయమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరికి ఎలాంటి కష్టాలున్నా కష్టాలన్నిట్ల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. ముఖ్యంగా ప్రభా మరి ఆ న్యాయపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, ఇంకా అనేకమైన ఇతర సమస్యలు ప్రభా, అనేకమైన ఇబ్బందులు, ఇక్కట్లు, కష్టాలు, దుఃఖాలు, బాధలు, మరి కుటుంబాలలో మరి మనస్పర్ధలు, వీటన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి ప్రభా. ఎంతమంది నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారో వారందరినీ కూడా మీరు దర్శించి ప్రతి ఒక్కరికి నీ దీవెనలు, నీ సమాధానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ముఖ్యంగా ప్రభా వారిపైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయండి. నీ ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేసి వారికి నీ యొక్క ఆ ఆశీర్వాదములు మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఈ దినమంతా మీరు మాకు తోడే ఉండండి. సంతోషము, సమాధానం మాకు అనుగ్రహించి ప్రభా మేము సంతోషంగా ఇండ్లకు చేరినట్లుగా కృప చూపించమని వేడుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తి గల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.